అందరికీ welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు Saturday evining vlog అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడే పడుకుని అయితే లేచాము. ఇక్కడైతే పాలు పెట్టాను నాకు, పాపకి. తనకి పాలు కలిపేసి ఇచ్చేసి నేను కూడా కాఫీ అయితే కలుపుకోవాలి. కాఫీ తాగుతున్నానండి. కాఫీ కలుపుకున్నాను. మా పాప అయితే పాలు తాగుతుంది. ఈరోజైతే మార్కెట్కి ఒకటి వెళ్ళాలి. శనివారం కదా, మొన్న సోమవారం వెళ్ళాం కానీ కొంచెమే తీసుకున్నాను. అసలు శనివారం మా ఇంటి దగ్గర పెడతారండి దగ్గరలోని, కానీ ఆ రోజు కుదరలేదనేసి సోమవారం వేరే చోటుకి వెళ్ళామన్నమాట. అక్కడైతే కొంచెం దూరం, అందుకని ఈరోజు అయితే వెళ్ళి ఈ వారంకి సరిపోయినంత అయితే తీసుకోవాలి కూరగాయలు. ఇప్పుడైతే కాఫీ తాగుతున్నానండి. కాఫీ తాగేసిన తర్వాత అయితే పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఓకేనా? వీడియో తర్వాత కంటిన్యూ చేస్తా.
ఇక్కడైతే మార్కెట్కి రెడీ అయ్యామండి, నేను పాపని. ఇంక మా హస్బెండ్ కూడా ఇందాక వస్తారు. ఇంక మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇంక తనకి కాఫీ పెట్టేసి ఇచ్చేసి ఇంక మా పాపకు కూడా అన్నం పెట్టేశాను. త్వరగా పెట్టేసి మార్కెట్కి వెళ్ళి వచ్చేద్దాం కదా అని. ఇంకా మా డిన్నర్ వచ్చేసి ఇంకా పరోటా అయితే తీసుకుందాం అనుకుంటున్నామండి. మా హస్బెండ్ తీసుకుంటారంటే చూడాలి.
హాయ్ చెప్పండి. Hi hi hi. మన పాప కట్టుపళ్ళు తీసుకోలేదు. మార్కెట్కి వెళ్ళి వస్తామండి. ఏమేమి తీసుకున్నామో చూపిస్తాను. పాపకి అరటిపళ్ళు తీసుకున్నాను. రెండు రకాల ఆకుకూరలు, పాలకూర, గోంగూర తీసుకున్నాను ఈసారి. పాపకేమో హనీ నిప్పులు తీసుకున్నాను మెడికల్ షాప్లో. పచ్చిమిర్చి, క్యాప్సికమ్, చిక్కుడుకాయలు, టమాటాలు కిలో, ఒక ఆనపకాయ. ఇక్కడేమో ఆలు ఒకటి తీసుకున్నాను. ఇవేమో బీరకాయలు తీసుకున్నాను, పచ్చడి చేద్దామని బీరకాయ పచ్చడి. ఇవేమో చికెన్కి మసాలాలు తీసుకున్నాను. ఇలా జరిగింది మా మార్కెట్ అయితే. ఇక్కడైతే పరోటా తీసుకున్నారు, చూపిస్తా అది కూడా.
ఇవి వస్తే పరోటా ఇప్పుడు టిఫిన్. రేపటికేమో చికెన్ కూడా తీసుకున్నారు ఇప్పుడే. ఇక్కడైతే చికెన్ కడిగేసి పెట్టానండి రేపు మార్నింగ్కి. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పొయ్యి మీద అయితే పాలు పెట్టాను. ఇంక ఇక్కడైతే టిఫిన్ తినేయాలి మేము. ఇలాగ పాలు కాగుతూ ఉంటాయి కాబట్టి డిన్నర్ చేసేస్తే ఈ పని కూడా అయిపోతుంది.
ఇక్కడైతే డిన్నర్ చేసేస్తున్నామండి. పరోటా, ఆలూ కర్రీ, ఇంకోటి కాజు కర్రీ ఒకటి ఇచ్చారండి. కర్రీస్ అయితే చాలా బాగుంటాయి. ఈ కర్రీస్ కోసం తినాలి. పరోటా అయితే చాలా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా కాజు కర్రీతో? ట్రై చేయకపోతే ట్రై చేసేయండి, సరేనా?
కంప్లీట్ చేసామండి, అయిపోయింది. ఇంక పడుకుని పోవడమే, పని కూడా మొత్తం అయిపోయింది. ఇక్కడైతే పాలు ఇందాక కాయిస్తాను, కొంచెం వేడిగా ఉన్నాయి. అవి కొంచెం చల్లగా అయిన తర్వాత పెరుగు తోడు పెట్టేసి పడుకుని పోవడమే. ఇదండి వీడియో. ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye.